నమస్తే, welcome to నికితా కిసాన్ సేవా కేంద్ర, హైదరాబాద్. రైతు సోదరులందరికీ నమస్కారం. ఈరోజు మనం కంచరగుంట గ్రామం, దుర్గి మండలం, పల్నాడు జిల్లా, పాతది గుంటూరు జిల్లా, ఆంధ్రప్రదేశ్ రావడం జరిగింది. ఇక్కడ మన రైతు సోదరుడు భిక్షమయ్య, ఆదినారాయణ వీళ్ళందరూ మన నికితా ప్రొడక్ట్స్ వాడుతున్నారు ఇక్కడ. అయితే ఈరోజు ఇది ఏం తోట అండి? ఇది తేజ వెరైటీ.
తేజ
దీంట్లో ఏంది అది వెరైటీ ఏంది తేజలో?
నందిశివుడు.
నంది నంది సీడు తేజ వెరైటీ. ఇది ఈ తోట వయసు ఎంత ఉంది? ఇప్పుడు దీనికి నికితా ప్రొడక్ట్స్ ఎన్నిసార్లు కొట్టారు? వీళ్ళకి నికితా ప్రొడక్ట్స్ గురించి వీళ్ళ అనుభవం ఏందని చెప్పి ఈరోజు తెలుసుకోవడానికి ఈరోజు ఇక్కడ రావడం జరిగింది. ఇప్పుడు మన రైతుతో మాట్లాడదాం. నమస్తే భిక్షమయ్య గారు.
నమస్కారం.
నమస్తే ఆదినారాయణ గారు, బాగున్నారా? ఇప్పుడు ఈ తోట ఎన్ని రోజులు? ఈ తోట వయసు తొంభై రోజులు.
తొంభై రోజులు.
ఇప్పటికి నికితా ప్రొడక్ట్స్ డోసులు ఎన్ని డోసులు కొట్టినావు?
మూడు డోసులు కొట్టినా, మూడు డోసులు కొడితే కాపు రాలా. మన నాలుగో డోసు మంత్రాను కొట్టినాక ఇప్పుడే కాపు వస్తుంది.
మంత్ర తర్వాత వి స్టాపు అవి పంపించినావు, బీటీ స్పెషల్
ఈ స్టాపు ఇప్పుడు అవి కొట్టినాకనే ఇప్పుడే కాపు వస్తుంది.
రెండు ఎకరాలకు కలిపి ఒక డోసు ఇచ్చినావు చూడు, బీటీ స్పెషల్, ఆర్ఎం స్పెషల్, అది ఎంటీ స్పెషల్, అది కొట్టినాక కాపు దిగింది.
కాపు వస్తుంది.
అయితే ఇవాళ రైతులు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఫస్ట్ మీరు మూడు రౌండ్లు కొట్టగానే కాపు ఎలా వచ్చింది? ఫస్ట్ మూడు రౌండ్లు అంటే అరవై రోజుల దాకా వస్తుంది తోట. అరవై రోజుల లోపల తోటలో కాపు రాదు. డెబ్బై రోజులు దాటిన కానించి కాపుకి ఇచ్చే మందులు ఇస్తాం మనం. అందుకనే మీరు వచ్చినప్పుడు ఎన్ని రోజుల తోట ఏందని ఆ వివరాలన్నీ అడుగుతాం మనం. అడిగి దాని ప్రకారంగా మనం మందులు ఇస్తూ ఉంటాం. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ మందులు కంటిన్యూస్గా వాడుకోవాలి. ఇప్పుడు ఒక ఆరు రౌండ్లు, ఇప్పుడు ఈ తోట వయసు ఎంత అటు ఇటుగా తొంభై రోజులు.
తొంభై రోజులు
వీళ్ళు ఒక నెల కానించి మొదలు పెట్టారు. ఇప్పటికి నాకు తెలిసి డోసులు ఒక నాలుగు నాలుగు పైనే కొట్టారు. మధ్యలో విడి మందులు మంత్రా కానీ వీస్టాప్ కానీ అలాంటివి మధ్యలో కొట్టారు ఒకటి రెండు సార్లు. ఆ మంత్రా కొట్టినప్పటి నుంచి కాపు వచ్చింది అంతే కదా.
కాపు వస్తుంది.
ఇప్పుడు ఎలా ఉంది తోట? నువ్వు ఆనందంగా ఉన్నావా?
ఇప్పుడు బాగుంది, బాగా ఇప్పుడు బాగలేదు, కాపు రావట్లేదన్నా, కాపు రావట్లేదని అడిగితే మంత్రా కొట్టు, ఇది కొడితే కాపు బాగా వస్తుంది.
మొన్న ఈ మధ్య ఫోన్ చేసినప్పుడు నువ్వేమన్నావు? కాపు రావట్లేదని అడిగావు. మంత్ర దాంతోపాటు బీటీ స్పెషల్, ఆర్ఎం స్పెషల్ అన్నీ ఇచ్చినావు, కాపు వస్తుంది.
బీటీఎస్ఎస్లో ఆరెంజ్ కొట్టినాకనే ఇప్పుడే కాపు వస్తుంది.
ఓకే, ఇప్పుడు ఆదినారాయణ నువ్వు కూడా వాడుతున్నావు కదా, ఇప్పుడు నీ ప్రాబ్లం ఏం చెప్పు. నువ్వు ఎన్ని రౌండ్లు కొట్టినావు?
నేను మూడు రౌండ్లు కొట్టి
మూడు రౌండ్లు కొట్టినావు, తర్వాత ఇంకా ఆపేసినావు. ఇప్పుడు మూడు రౌండ్లు కొట్టి ఎన్ని రోజులు అవుతుంది?
కొట్టి పది రోజులు ఆపేసి
పది రోజులు ఏంది ఆపేసి మూడు రౌండ్లు.
ఇప్పుడు
ఇప్పుడు ఫస్ట్
మూడు పదులు ముప్పై రోజులు కొట్టాను.
అందుకే వదిలింది. ఇదిగో మన ఆరుమూరు పెట్టి అర్థమైంది అన్న.
ముప్పై రోజులు కొట్టినావు. భిక్షమయ్య, మీరు నా కాడికి ఫస్ట్ వచ్చింది ఎప్పుడు? అప్పుడే ఆదినారాయణ వచ్చింది మనతో పాటు.
రెండు రెండు నెలలు రెండు నెలలు
అప్పుడు మూడు డోసులు తెచ్చుకున్నావు నువ్వు. ఎన్ని డోసులు తెచ్చిండు అప్పుడు?
నాలుగు రోజులు
నాలుగు డోసులు
నాలుగు డోసులు తెచ్చుకుండు. అప్పటి నుంచి ఇంకా తర్వాత రాలా ఇంకా.
ఇంక రాలా.
అయితే ఇప్పుడు నీ తర్వాత వీళ్ళు మళ్ళీ రెండు సార్లు వచ్చింది నా దగ్గరికి. వీళ్ళది కూడా ఇప్పుడు ఈ పది పదిహేను రోజుల నుంచే కాపు వస్తుంది వాళ్ళది కూడా. నువ్వు ఇప్పుడు ఆపేసి ఏ మందులు కొడుతున్నావు బయటవి?
ఏంది
నేను అయ్యేలా నీకు చూపించా చూడు, అయ్యి
ఏంటిది అది? కంపెనీ పేరు ఏదో ఉందిగా,
నాకు ఈ బుల్లెట్ ఇచ్చింది,
బజోక బజోక
ఏంటిది అది? బజోకా. మరి కాపు వచ్చింది అది కొడితే? మరి వాళ్ళు ఏమని చెప్పించారు నీకు మందు?
వాళ్ళు కాపు వస్తుంది బొబ్బరి పోతుంది అని ఇచ్చారు.
మరి నీ చేలో కాపు వచ్చిందా? ఇప్పుడు మనం ఆ చేను చూసినాం.
రాలేదని అందుకనే నిన్ను అడిగేది కాపు వచ్చేది.
ఇవాళ రైతు ఇవాళ యూట్యూబ్లో పెట్టే అన్నీ కూడా మీరు నమ్మాల్సిన అవసరం లేదు.
ఇది వచ్చింది అంటలా. ఇంకా మొన్న పొటాసు పెట్టలే
భిక్షమయ్య, ఇప్పుడు వీళ్ళు బజోకా కొట్టినారు కదా మందు, మనం చూసినాం కదా, అక్కడ కాపు వచ్చిందా వీళ్ళ చేలో?
అన్న రాలా.
రాలేదు కదా. మరి బజోకా వాళ్ళ కంపెనీ వాళ్ళకి ఫోన్ చేసి అడిగి అడిగిండ్రా మీరు?
మనం ఒకసారి తెచ్చుకుని ఏం అడుగుతావా?
వాళ్ళ మొఖం మనకు తెలియదు, మన మొఖం వాళ్ళకి తెలియదు.
మరి ఇప్పుడు నువ్వు నాకు ఫోన్ చేసి అన్న కాపు రావట్లేదని ఫోన్ చేస్తున్నావుగా మరి.
ఇప్పుడు వాళ్ళ సత్తెన పెళ్ళో ఉంది, వాళ్ళ మొఖం కొట్లో పోయాను, తెచ్చిను కొట్టిను.
ఇవాళ
నువ్వంటే ఇప్పుడు పోయిన సంవత్సరం కాంచి వాడుతున్నావు, ఏందన్నా మాది కాపు రావట్లేదు సంగతి అంటే,
ఇప్పుడు నాది కూడా
అని అడుగుతావు.
అది కాదా ఇది కొట్టు ఇది కొట్టు.
అన్నా నేను కొట్టాను కదా నాలుగు సార్లు, నాది కూడా ఇట్లా రాలేదని నిన్ను అడుగుతున్నా.
ఓకే, ఒకసారి ఇది క్లోజప్లో ఇది చూపి ఒకసారి. ఇవాళ రైతులు మోసపోకూడదు. యూట్యూబ్లో చెప్పే వాటిల్లో వందలో ఎనభై శాతం అబద్ధాలు ఉంటాయి. ఇప్పుడు నేను ప్రతి పొలానికి పోయేది ఎందుకు, అక్కడ రైతులతోటి మాట్లాడిచ్చేది, ఆ పొలాన్ని వీడియోలో చూపించేది ఎందుకు? నేను మీకు నమ్మకం కలగాలి. తర్వాత ఊరు అడ్రస్ అన్నీ చెప్తున్నా, రైతు పేరు చెప్తున్నా, ఊరు అడ్రస్ చెప్తున్నా, మీరు పోయి చూసుకుంటారని నేను చెప్తుంది. పోయి చూసుకోండి, తోటలు చూసుకొని అప్పుడు మందులు ఇవి పనిచేస్తున్నాయా పని చేయట్లేదా, వాడాలా వద్దా అని నిర్ధారణకు రాండి. ఇప్పుడు మన రైతు సోదరుడు ఆదినారాయణ ఎక్కడో యూట్యూబ్లో చూసి బజూకా అని పోయి తీసుకొచ్చి కొట్టాడు. మన నికితా మందుల మధ్యలో ఆపేసి పోయి కొట్టాడు. ఇవాళ ఏంది పరిస్థితి? నాది కాపు రావట్లేదండి, మరి నాకు కూడా ఏదైనా చేయండి, మరి ఇలా తోటలతో పాటు నేను కూడా కొట్టినా, మరి నాకు ఏదైనా చేయండి అని చెప్పి అడుగుతున్నారు. మన ఆదినారాయణ కూడా ఇప్పుడు ఒక నలభై రోజులకి సరిపోయేటట్టు డోసులు రాద్దాము, ఇంకొక పది పది రోజులకి రివ్యూ పెడదాం, వాళ్ళ తోట ఎలా ఉందనేది కూడా చూద్దాం మనం.
సంక్రాంతికి
ఇది అందరూ మీరు గమనించి, నేనేదో మన కంపెనీ గొప్ప అని చెప్పి చెప్పట్లా, మీకు ఏది బాగుంటే అది వాడుకోండి మీరు, అంతేగాని వాడు చెప్పింది ఈడు చెప్పింది విని మోసపోవద్దు. ఇవాళ నేను ఊరు అడ్రస్ చెప్పా, వచ్చి చూసుకోండి. ఇవాళ రైతు భిక్షం ఈ ఊర్లో ఏనా మంచి మోతుబరి రైతు ఇక్కడ ఎన్ని ఎకరాలు వేస్తున్నారు నువ్వు అటు ఇటుగా?
ఏడు పది ఎకరాల దాకా
పది ఎకరాల దాకా మిరపతోట సాగు చేస్తున్నాడు. తర్వాత ఈయన పది మందికి చెప్పే రైతు ఇక్కడ. ఇలాంటి రైతులు వాడుతున్నారంటే ఆషామాషా మందులు అయితే వాడతారా వీళ్ళు? ఈయనకి స్టార్టింగ్లో మూడు రౌండ్లు కొట్టిన తర్వాత ఏంది కాపు రావట్లేదు అని కొద్దిగా అనుమానం వచ్చింది. నాకు ఫోన్ చేస్తే చెప్పా, అన్న నిరుడు ఆడు నువ్వు, నీకు వీటి గురించి తెలుసు, మళ్ళీ నువ్వు ఎందుకు అడుగుతున్నావు అంటే అట్టకాదులే ఇదని చెప్పి ఏదో చెప్పాడు. తర్వాత చూశాడు, మంత్ర ఇవి స్టాప్ అవన్నీ కొట్టాడు. ఇప్పుడు బ్రహ్మాండంగా వచ్చింది కాపు. ఇవాళ చూడు చేను ఎట్ట పెరిగింది, ఎట్ట కాపు వచ్చింది. ఇప్పుడు ఏమంటావు అన్న, ఈ మందులు నీకు హ్యాపీగా ఉంది కదా?
మందులు బ్రహ్మాండంగా ఉన్నాయి అన్న, కొట్టొచ్చు, ఇబ్బంది లేదు.
ఓకే,
కాపు కాపు కొద్దిగా ఇది లేటు, బొబ్బర లేదు,
ఈ మందు కొరక పెట్టాల్సిన పని లేదు నాన్న. అసలు ఇదివరకు రాలా, ఇప్పుడు బాగా వచ్చింది.
అంటే బొబ్బర్ లేదు, అయ్యేం ఇబ్బంది లేదులే.
బొబ్బర లేదు. ఏమైనా ఒక మొక్క వచ్చినా కానీ పోద్ది, కాపు బ్రహ్మాండంగా వస్తుంది, ఇబ్బంది లేదు.
కాయ సైజు కానీ జంపు కానీ
మూడు మూడు డోసులా కొద్దిగా ఇబ్బందిగా ఉంటుంది.
ఫస్ట్ మూడు డోసులు.
ఫస్ట్ మూడు డోసులు కొద్ది తోట పెరగదు, పెరుగుతుంది కానీ కాపు రాదు. అప్పుడు కొద్దిగా మనం రైతు అనేది అదురుపోతాం. తర్వాత ఫోన్ చేస్తే మందులు ఇస్తాడు, బీటీ సెసలు బీటీ సెసలు మంత్ర మూడు ఇస్తాడు.
దానికి తగ్గట్టుగా
అవి కొట్టినాక వారం పది రోజులు ఉండాక కాపు బెమ్మ సెట్ అయిపోద్ది, ఇబ్బంది లేదు, బాగా కొట్టుకోవచ్చు.
సెట్ అయిపోద్ది,
రైతు బంగారం పాతి ముప్పై గంటలు నమ్మకంగా పండుతుంది, పండుద్ది మిరగాయలు, ఇబ్బంది లేదు.
ఈజీగా పండించుకోవచ్చు. ఇప్పుడు ఇది మన నికితా ప్రొడక్ట్స్ సంబంధించిన ఇన్ఫర్మేషను.
కొట్టాల.
తర్వాత ఇప్పుడు కెమికల్స్ వాడుతున్నావు కదా అన్న.
నేను ఒకటి ఎన్నన్నా ఒకటి అన్న ఫస్ట్ పొన్నుస్వామి మందులు కూడా ఆడా, ఫస్ట్ ఏడు పొన్నుస్వామి ఆడా, నాకు నచ్చలా. నీడు నీ నీ టాంచి వాడుతున్నా, నాకు బాగానే ఉంటుంది.
నికితా ప్రొడక్ట్స్ ఇది రెండో ఏడు, నిరుడు బాగుంది, ఈ ఏడు బాగానే ఉంది.
రెండో ఏడు ఏడు బాగానే ఉంది.
మీ ఊర్లో ఇంకో పది మంది కూడా వస్తున్నారు నీ తరపు నువ్వు చెప్పడం వల్ల పది మంది వస్తూనే ఉన్నారు.
పది మంది వస్తూనే ఉండరు వస్తూనే ఉండరు కొట్టొచ్చు,
సరే, ఇప్పుడు మన ఆయిల్స్ బాగుందన్న విషయం ఇప్పుడు నువ్వు చెబుతూనే ఉన్నాం మనం, ఎంతమందికి ఎక్కిందో అనేది మనకు అర్థం కావట్లేదు.
చెబుతూనే ఉన్నాను.
ఇప్పుడు కెమికల్స్ వాడిన తోటలు మనం దారిన చూసుకుంటూ వస్తున్నాం కదా, మొన్న వర్షం దెబ్బకి ఏమైంది?
దెబ్బతిన్నా దెబ్బతిన్నా అదొకటి.
మొత్తం బొబ్బరి వచ్చిందిగా,
మొన్న ఏదో మందు ఇచ్చినావు అన్న నువ్వు ఎదబెట్టడానికి, భూమిలో పెట్టా.
కింద భూమిలో పెట్టేది డ్రిప్ కిట్టు
ఆ డిప్పు కిట్టు పెట్టినాకనే ఈ హైట్ పెరిగింది, హైట్ పెరిగింది.
హైట్ పెరిగింది. డ్రిప్ కిట్టు ప్రతి ఒక్కళ్ళు బలమందులో కలిపి పెట్టుకోవాలి. అది పెట్టుకుంటే మీకు తోట అనేది మంచిగా పెరిగిద్ది, కాపు బాగా వస్తుంది. తర్వాత ఇప్పుడు కెమికల్స్ వాడిన తోటల్లో అన్న మనకి ఇప్పుడు బొబ్బర వస్తుంది. మరి మన తోటలో బొబ్బర ఉందా?
లేదు పోయింది. ఇదిగో మొన్న మొన్న ఆ గడ్డ తగిలింది, కొట్టా పోయింది, తిప్పుకుంది.
మొత్తం తిప్పుకుంది కదా, మొత్తం తిప్పుకుంది. ఇప్పుడు తోట అంతా చూడు ఎంత నీట్గా పైన వచ్చే లాకులు ఎట్ట వస్తున్నాయి, పట్టీలు కానీ లాకులు కానీ నీట్గా.
బాగా వస్తుంది. ఇదిగో కొమ్మ కూడా బాగా నీట్గా.
కాపు చూడు ఎంత నీట్గా వస్తుందో కాపు. ఇప్పుడు ఇది వచ్చేసి ఏ వెరైటీ అనేది సింజెంటా కంపెనీ వాళ్ళది ఎయిటీన్ సిక్స్టీ త్రీ పద్దెనిమిది అరవై మూడు సింజెంటా కంపెనీ వాళ్ళది.
పద్దెనిమిది అరవై మూడు సీజన్ అంటే వాళ్ళ.
ఇది మన భిక్షమయ్య చేను ఇందాక అక్కడ చూసిందేమో తేజ వెరైటీ నంది వాళ్ళది. ఇది వచ్చేసి సింజెంటా ఎయిటీన్ సిక్స్టీ త్రీ. తర్వాత అవతల ఫ్లాట్ వచ్చేసి ఆర్మూర్ వెరైటీ.
అబ్బా నువ్వు ఎరగ తీసి ఇది
ఇప్పుడు దీనికి కాపు చూడండి ఎట్టొచ్చిందో. ఎన్ని రోజులు ఇది? తొంభై రోజులు. ఎన్ని రోజులు ఇది?
తొంభై రోజులు.
తొంభై రోజులు. అసలు దీనికి చూడండి కాయలు, కాయలు ఏ రకంగా వచ్చిందో చూడండి.
ఇటు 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 ఎద్దు ఎద్దు దొక్కిన నీళ్ళు మొన్న, అందుకేగా కోళ్ళని
ఏ ఏ లోపలికి వస్తే మామూలుగా ఇరిగిపోతున్నాయి. కాపు ఎంత బాగా వచ్చిందో చూడండి. ఇది ఇది బ్యాడీ వెరైటీ. కాయ సైజు కూడా చూడండి, కాయ సైజు చూడండి,
జాన.
కాయ సైజు చూడండి ఒకసారి. ఒక్కొక్క కొమ్మకి అరవై డెబ్బై కాయలు ఉన్నాయి ఒక్క కొమ్మకి. అసలు ఈ రకం బ్యాడీ వెరైటీ ఈ రకంగా ఇప్పుడు వంద నుంచి నూట పది రోజులు ఈ తోట వయసు. ఈ తొంభై రోజుల తొంభై రోజులకి ఈ రకం కాసిందంటే ఇంకా రెండు మూడు నెలల్లో ఎంత కాపు వస్తుంది.
తొంభై రోజులన్నా, తొంభై రోజులే.
పైన వచ్చేది పట్టీలు ఎట్ట వస్తున్నాయి చూడు. ఇందులో నల్ల తామర పురుగు కానీ ఎర్రనల్లి కానీ ఏమైనా ఉందా?
లేదు లేదు, పోయిన సంవత్సరం దే- దాని మీద పెంచామి అన్న.
అంజయ్య ఇది ఒకసారి చూపి పోతలు రెండు ఎర్ర నల్ల తామర అని ఉందని చూడు, పైన చిగుర్లు కానీ ఎన్ని ఎట్ట వస్తున్నాయి.